అందరికీ నమస్కారం. సీఎం రేవంత్ రెడ్డి పదవి తొలగింపు ఎన్నికలే దీనికి కారణం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గ్రాండ్ విక్టరీ కొట్టిన సంగతి తెలిసిందే. అయితే ఎన్డీఏ కూటమిగా మహారాష్ట్రలో ఏర్పడిన బీజేపీ కాంగ్రెస్ కూటమిని చిత్తు చేసింది. యాభై సీట్లు కూడా గెలవనివ్వకుండా కాంగ్రెస్ కూటమిని కట్టడి చేసింది. అయితే ఎన్డీఏ కూటమి అయితే మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం సాధించడంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి ఉంటుందా లేక తీసేస్తారా అనే కొత్త టెన్షన్ అందరిలోనూ నెలకొంది. అయితే ముఖ్యంగా రేవంత్ రెడ్డిని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలందరూ గజగజ వణుకుపోతున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతే తమ పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి ఎలాంటి ఢోకా లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి కారణం తెలంగాణ నుంచి వచ్చే డబ్బులు, ఇతర సౌకర్యాలు అని అంటున్నారు. జార్ఖండ్ అలాగే మహారాష్ట్ర అటు వయనాడు ఎన్నికల కోసం తెలంగాణ హెలికాప్టర్లను వాడారు. తెలంగాణ నుంచి డబ్బులు కూడా వెళ్ళినట్లు వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో రేవంత్ రెడ్డిని దించేస్తే ఈ సదుపాయాలన్నీ మళ్ళీ రావడం కష్టం. ఒకవేళ మహారాష్ట్రలో కాంగ్రెస్ గెలిచి ఉంటే వాళ్ళ చేతిలో అతి పెద్ద రాష్ట్రం ఉండేది. అప్పుడు తెలంగాణ అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ అవసరం కాంగ్రెస్కు ఉంది. ఎప్పటిలాగే డబ్బులు సరఫరా చేసే దమ్ము కేవలం రేవంత్ రెడ్డి దగ్గరే ఉందని కాంగ్రెస్ అధిష్టానం అనుకుంటుందట. ఆయనను దించేసి కొత్త ముఖ్యమంత్రిని చేస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని అనుకుంటున్నారట. అలా చేస్తే రేవంత్ రెడ్డి బీజేపీలోకి జంప్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుందని అంచనా వేస్తున్నారట. అంటే ఓవరాల్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పదవి చాలా సేఫ్గా ఉన్నట్లే చెబుతున్నారు. Thank for watching friends.